క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ కి సంబంధించి క్వారీ యజమాని ఆదురి బద్రీనాథ్ సిఐడి డిఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ క్వారీలో అక్రమంగా మైనింగ్ చేసి సుమారు 550 కోట్ల నుండి 800 కోట్ల వరకు దోచుకున్నారని, గత 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కాలంలో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, కొడవలూరు ధనుంజయ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి కోట్ల రూపాయలు అక్రమంగా క్వార్ట్జ్ని మైనింగ్ చేశారని, సిఐడి అధికారులు దీనిపై విచారణ జరిపి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు.
సార్.
ఒక్క నిమిషం సార్.
కూర్చోండి. ఏం చెప్పాలా?
అదన్నా, నా పేరు ఆదూరు బద్రీనాథు. నాకు సైదాపురం మండలం జోగిపల్లిలో 240 ఎకరాల పొలం ఉంది. అది దాని మీద
లోగోలు పైకెత్తు గురు.
1,50,000 టన్నులు ఖనిజాన్ని బయటికి విదేశాలకు తరలిచ్చారు. వీళ్ళు దాంట్లో కొడవలూరు ధనుంజయ రెడ్డి, బిరుదోల శ్రీకాంత్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవ్, కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, వీళ్ళందరూ సిండికేట్గా చేరి మా దాంట్లో 1,50,000 టన్నులు క్వార్ట్జ్ని తరలిచ్చారు. దాని విలువ 550 నుంచి 800 కోట్ల రూపాయలని దోపిడీ చేశారు. ఈరోజు మేము అనేక సార్లు ప్రతి ఒక్క ఆఫీసర్కి జిల్లా లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ చేసాం. ఏది మాకు రెస్పాన్స్ లేదు. ఈరోజు మేము సిఐడి డిఎస్పీ గారిని, నెల్లూరు డిఎస్పీ గారిని కలిసాం. మాకు న్యాయం చేయమని వేడుకున్నాం.
గురు, లోగోలు పైకెత్తు.
ఆయనకి ఒక అర్జీ సమర్పించుకున్నాం.
లోగోలు పైకెత్తు.
ఇదన్నా
అంటే గతంలో ఎప్పుడు
వీటి మీద నేను కోర్టులకి అనేక మార్లు కోర్టులకి ఆర్డర్లు తీసుకొచ్చాం. ఈ ఆర్డర్లను కూడా వాళ్ళు లెక్క చేయలేదు. వాటి మీద కూడా కంటెంప్ట్ పోయాం.
లేస్ వస్తుంది.
కంటెంప్ట్ కూడా నడుస్తూ ఉంది. అయినా ఏది కూడా వాళ్ళు లెక్క చేయలేదు. ఇది మా దాంట్లో 9 మైన్స్ ఈ 550 నుంచి 800 కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది. అందరికీ మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. నేను చెప్తూనే ఉన్నాను కదా, కారుమూరి నాగేశ్వరరావు మినిస్టర్ ఉన్నాడు, వాళ్ళ అల్లుడు సందీప్. మైనింగ్ అధికారులు అసలు ఏమీ పట్టించుకోవడం వల్ల వాళ్ళకి తొత్తులుగా మారిపోయారు. వాళ్ళకి భాగస్వామ్యం ఉంది. ఆయన డీడీ అని ఆయనకి, ఏ శ్రీనివాస్ కుమార్కి ఆయనకి షేర్ ఉంది. లోకల్ మంత్రి కష్టం ఉందా అనేది వీళ్ళందరూ ఉన్నారు కదా, అది వాళ్ళే చూసుకోవాలి. కూడా ఉన్నాయా లేవా అనేది మన సిఐడి ఆఫీసర్లు వాళ్ళు తేలుస్తారు. అంటే తీగలాగితే డొంకంతా బయటకు వచ్చినట్టు ఆఫీసర్లు తేల్చారు.